తిరుపతిలో సెప్టెంబర్ 16వ తేదీ సోమవారం శరవణ సూపర్ మార్కెట్ గొప్ప ప్రారంభం.
ప్రముఖ సంగీత విద్వాంసురాలు ఎంఎస్ సుబ్బలక్ష్మి 108వ జయంతి సందర్భంగా సోమవారం ఉదయం ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో ఆమె విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తిరుపతి నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష, శ్రీ వెంకటేశ్వర సంగీత కళాశాల ప్రిన్సిపాల్ అధ్యాపకులు, తిరుమల తిరుపతి దేవస్థానం మరియు శ్రీ ఎస్వి సంగీత నృత్య కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఉమా మద్దుబాల ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేయర్ మాట్లాడుతూ సంగీత సరస్వతి ఎంఎస్ సుబ్బలక్ష్మి జయంతి వేడుకలు జరుపుకోవటం మన అదృష్టమన్నారు. ఆమె గానంతో చేసిన సుప్రభాతంతో మేలు కొలుపుతుందని తెలిపారు. శ్రీనివాస సేతు నిర్మాణ దశలో విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించడం, నిర్మాణ పనులు పూర్తి కావడంతో తిరిగి యథాస్థానంలో ప్రతిష్ఠించడం జరిగిందని తెలిపారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొని సుబ్బలక్ష్మి గానం చేసినటువంటి కొన్ని కీర్తనలు పాడి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీషతో పాటు సంగీత నృత్య కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఉమా ముద్దుబాల, ఆప్కాన్స్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఎంతో గర్వించదగ్గ మనిషి డాక్టర్ ఎంఎస్ సుబ్బలక్ష్మి సందర్భంగా మీ అందరితో పాటు ఇవాళ నేను కూడా ఆ మహానుభావురాలికి ఘనంగా నివాళులు అర్పించుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. మీ ముందు ఆవిడ గురించి చెప్పే అంత ఇది కాదు, కాకపోతే అందరికీ తెలుసు ఆవిడకి దక్కని సన్మానం అంటూ లేదు. మన భారతదేశంలోనే మహోన్నతమైన పురస్కారాలన్నీ కూడా ఆవిడకి దక్కాయి. ముఖ్యంగా మాకు చిన్నప్పటి నుంచి వెంకటేశ్వర స్వామి సుప్రభాతం అంటే ఆవిడ పాడిన సుప్రభాతమే మనం అందరం కూడా ఇప్పటికీ వింటున్నాం, ఎప్పటికీ వింటాం. సో ఇంకా ఎంఎస్ సుబ్బలక్ష్మి విగ్రహాన్ని అంతకుముందు మనం ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ చేసే టైంలో దీన్ని తీసుకెళ్ళి వేరే దగ్గర ఉంచడం జరిగింది. కార్పొరేషన్ ఆఫ్ఘన్ సంస్థ ఎన్ని అడ్డంకులు వచ్చినా, అంటే కోవిడ్ వచ్చింది, ఫ్లడ్స్ వచ్చాయి, ఇలా అనేక కారణాలతో ఫ్లైఓవర్ నిర్మాణం లేట్ అయినా కూడా వాళ్ళు పెద్ద సంస్థ కాబట్టి అనుకున్న సమయానికి ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ పూర్తి చేయడం జరిగింది. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అందువల్ల దీన్ని స్టాచ్యూని ఇక్కడ మళ్ళీ పెట్టడంలో కొద్దిగా ఆలస్యమైంది. ఆవిడ కూడా ఫ్లడ్స్లో విజయవాడలో ఉన్నా కూడా అక్కడి నుంచి మానిటర్ చేసి ఇంజనీరింగ్ వాళ్ళతో, అట్లాగే ఆఫ్కాన్స్ మేనేజర్ స్వామి గారి చొరవతోనే ఇవాళ మనము మౌర్య గారు కమిషనర్ మనకి, ఆవిడ కూడా లేడీ అవడం, అలాగే మీరు అందరూ కూడా అప్రోచ్ అయ్యి ఇలా 16th జయంతి వస్తుంది.